హాయ్ అండి, నేను మీ కుస్మాని. కుసుమాస్ కిచెన్లో ఈరోజు టేస్టీ అయినటువంటి ఆలూ ఫ్రై చూపించబోతున్నాను. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయగానే గంట సింబల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక ఆల్ అనే ఆప్షన్ కూడా వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టు ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసేయండి. అవి వేగేటప్పుడు కట్ చేసి ఉంచుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు మరియు కొద్దిగా కరివేపాకు కూడా వేసేయండి. వీటిని చక్కగా దోరగా వేపుకోండి. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసేయండి. ఉల్లిపాయలు వేగేటప్పుడు సాల్ట్ వేస్తే చక్కగా త్వరగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకున్నా. అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసేద్దాము. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్నటువంటి ఆలు ముక్కలను కూడా వేసేసుకుందాం. చూడండి, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నవి కాకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ ఫ్రై చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకుని కొద్దిసేపు ముక్కల్ని మగ్గనిద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చక్కగా ముక్కలన్నీ కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాల పొడి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ అంతా గరం మసాలా వేసేద్దాం. ఇప్పుడు అంత చక్కగా అంతా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకుంటూ వేపుకోండి. ముక్కలన్నీ కూడా ఉడికిపోయినాయి అన్నమాట. చూసారు కదా, ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా ఆలూ ఫ్రై. చాలామందికి ఈ ఆలూ ఫ్రై అంటే చాలా ఇష్టం కదండి. ఇది చక్కగా రైస్లో బాగుంటుంది, చపాతీల్లో బాగుంటుంది, పుల్కాల్లోకి ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. మరి మీకు నచ్చిందా నేను చేసినటువంటి ఈ ఆలూ ఫ్రై రెసిపీ? నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియపరచండి.
మరిన్ని ఇలాంటి టేస్టీ అయినటువంటి రెసిపీస్ చూడాలంటే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.